నమస్కారం, మీ కాటే సుబ్రహ్మణ్యం. మన రామచంద్రపురం నియోజకవర్గం నుండి కనీ విని ఎరిగినటువంటి అఖండ మెజార్టీతో గెలిచి శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఇటీవల మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా మన రామచంద్రపురం నియోజకవర్గానికి విచ్చేస్తున్నారు. దానికి గాను మన రామచంద్రపురం నియోజకవర్గ పరిధిలో ఉండే కే గంగవరం, సాదులూరు మండలం, అలాగే మరి రామచంద్రపురం రూరల్ మండలం, రామచంద్రపురం పట్టణ పరిధిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా కార్యకర్తలు, అభిమానులు, అలాగే నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా మరి వేలాది సంఖ్యలో పాల్గొని ఇక్కడ జొన్నాడ నుండి ఆయన ఘన స్వాగతం పలుకుతూ, అలాగే ఆలమూరు, మండపేట, మాచవరం, రామచంద్రపురం, ఈ రామచంద్రపురం మీదుగా ద్రాక్షారామ చేరుకుని అక్కడ ర్యాలీ మరి ఎండ్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కరూ కూడా మరి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా, నాయకులుగా యువత అందరికీ కూడా మేము చెప్తూ ఉన్నాం. మరి సైలెన్సర్లు కూడా మీరు తీసేసి అల్లరి చిల్లరగా మరి ప్రవర్తించొద్దు. ఎందుకంటే యాక్సిడెంట్ అవుతే మనం దాన్ని వల్ల చాలా బాధపడేటువంటి పరిస్థితి. మన నాయకుడు కూడా మరి నేను ఒక వీడియో రిలీజ్ చేశారు, ఏ ఒక్కరూ కూడా మరి సైలెన్సర్లు విప్పి వాళ్ళ గొడవలు సృష్టించొద్దని గతంలో కూడా మరి యాక్సిడెంట్ జరిగిందని కూడా చెప్పారు. దీని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మనమందరం కూడా క్రమశిక్షణ కలిగినటువంటి నాయకులుగా, కార్యకర్తలుగా మరి పనిచేస్తూ ఈ రోజు మధ్యాహ్నం జొన్నాడ నుండి 2 గంటలకు ప్రారంభమైనటువంటి ర్యాలీలో ఈ ఘన స్వాగతంలో ప్రతి ఒక్కరు కూడా మహిళలు, అలాగే యువకులు, అలాగే నాయకులు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనసారా కోరుకుంటూ మీ కాటే సుబ్రహ్మణ్యం.